మంగళదాయక విద్యా బుద్ధి ప్రదాయక.
ప్రదాయక జయ శుభ మంగళదాయక విద్యా బుద్ధి ప్రదాయక.
జయ
గజవదనా జై జై విఘ్న వినాశక, జై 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 గణనాయక, జై జై విఘ్న వినాశక.
గౌరీ నందన. ఎవరు పూజ చేస్తారు? వినాయకుని పూజనే కదా. ఎందుకు
విఘ్నాలు కలగకుండా.
ఇప్పుడు మనం ఏదైనా పూజ చేసే కాడ ఏం చేస్తారు? మెల్లగా ఇంట్లో మీరు పెట్టుకున్న మీ విద్య, మీరు నేర్చుకునే చదువు చక్కగా జరగాలని చెప్పి.
Twinkle little star, how I wonder what you are, up above the world so high, like a diamond in the sky.
Very good. Big round of applause. Shriman
Papa. Johnny, Johnny, yes, Papa. No, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open the mouth, ah ha ha.
కొట్టండి. ఈటింగ్ అంటే
Lies, no, Papa.
లైస్ అంటే ఆ చూసిందా? మరి అట్లా బగ్గ తింటే ఏమైతే తెలుసా? మీ ప- పండ్లను ఊడిపోతే దగ్గులు ఎత్తాయి.